ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియజేసుకుంటూ, నా పేరు మాలతి, మరి హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మరి గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు వేరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ యొక్క బుక్ 5th Dimension, మరి సిద్ధమండలం అనే ఈ అద్భుతమైన పుస్తకంలో ఎన్నో గొప్ప విశేషాలు తెలుసుకుంటున్నాం. మరి 5th Dimension వస్తే ఈ భూమండలం మీద ఏమి ఎలా జరగబోతాయో అనే విశేషాలైన మూడో చాప్టర్ గురించి మనం తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇక్కడ ఎన్నో యుగాల్లో, ఎన్నో ఒక నాగరికతల్లో ఎంతో టెక్నాలజీ అండ్ స్పిరిచువాలిటీ వచ్చినా కూడా అవి చాలాసార్లు కొలాప్స్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు వచ్చే 5th Dimension అనేది మరి మొదటిసారిగా ఈ భూమండలం మీద వస్తోంది. మరి ఇది మాత్రం అలా వెళ్ళిపోయే అవకాశమే లేదు. ఎందుకంటే ఇది దైవత్వపు మైండ్ తోటి, సైన్స్ తోటి, మరి న్యాయంతో, మానవుడి యొక్క మైండ్ తోటి చక్కగా అనుసంధానమై వస్తోంది అని తెలుసుకున్నాము. దాన్ని మరి ఇంకా కొనసాగి కొనసాగింపు చేసుకుందాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం 5th Dimension. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన 5th Dimension గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి Grandhalayam.
ఐన్స్టీన్ మరి కొన్ని సంవత్సరాల క్రితమే నాలుగో పరిధికి సంబంధించిన ఎన్నో విషయాల్ని ఎన్నో తెలుసుకొని దానిని ప్రజలకి అందించాలనుకుని ట్రై చేశారట ఆయన. సో ఒక కలర్ బ్లైండ్నెస్ ఉంటుంది కదా కొంతమందికి, అంటే పాక్షికంగా కనిపించటం, అంటే కొంత కనిపిస్తుంది కొంత కనిపించదు. కొంత కొంతమంది కలర్స్ని చూడలేరు, కొంతమంది రుచుల్ని టేస్ట్ చేయలేరు, కొంతమంది వాసనలు అన్నిటిని పసిగట్టలేరు. అలా కలర్ బ్లైండ్నెస్ కూడా ఉంటుంది. వాళ్ళకి ఒక రకమైన ట్రీట్మెంట్ చెయ్యొచ్చు అని చెప్పి ట్రై చేస్తే మరి ఆధ్యాత్మికంగా గుడ్డిగా ఉన్న వాళ్ళు ఇంకా ఎవరైనా సరే వాటిని అంగీకరించకుండా తృణీకరించారట. సో అలాగే మన ఊహకందనంత వరకు కాలం, శబ్దం, స్థలం ఉన్నాయి మనకైతే. కానీ ఐన్స్టీన్ ఏం చెప్పారంటే కాలం అనేది, దూరం అనేది అసలు లేదు, అది మిథ్య అని తెలియచేశారు. ఎందుకు లేదు, మనకి ఈ డిస్టెన్స్ ఉంది, ఈ సమయం ఉంది, మీరు చెప్పిందే మిథ్య అని చెప్పేసి దాన్ని కూడా మనకి కొట్టిపడేశారట. అయితే ఆయన చెప్పిన సత్యవంతమైన గొప్ప విషయాలు మనకు గుర్తింపు లేని లేనివిగా అయిపోయినాయి. ఆయన అంకెల్లో కూడా చూపించి చెప్పడానికి ఎంతో ట్రై ట్రై చేశారట. అంటే ఆ సమయానికి మానవ మెదడు ఎదిగి లేదు కాబట్టి ఆయన మరి స్వీకరించిన ఆ జ్ఞానాన్ని స్వీకరించటానికి ఈ భూమండలం మీద ఎవరూ రెడీగా లేరట ఆ సమయంలో. అలాగే పురాతన పెరు, ఈజిప్ట్, చైనా, టిబెట్, ఇండియాల్లో కూడా ఐన్స్టీన్ చేత రహస్యాలు విశదీకరించబడ్డాయి. అంటే ఆయన వాటిని డీకోడ్ చేసేవాడంట. ఆ దేశంలో చెప్పిన జ్ఞానము ఇది ఒకటే, భారతదేశంలో ఇది చెప్పారు, చైనాలో ఇది చెప్పారు, ఈజిప్ట్లో ఇది చెప్పారు, దీనికి దానికి ఇంటర్ లింక్ ఉంది అని ఎన్నో విశేషాలు తెలియజేయడానికి ఆయన ట్రై చేశారు. కాకపోతే దాన్ని స్వీకరించే స్థితులు లేకపోయినాయి. వెళ్ళిపోతున్న యుగం హృదయపు శక్తికి సంబంధించింది. మరి అది భక్తి యుగం, భక్తి యుగం అంటే ఇప్పుడు వెళ్ళిపోతుంది కదా ఈ మూడవ తలం అనేది, అది ఆ యుగం హృదయానికి సంబంధించింది, భక్తికి సంబంధించింది. కానీ రాబోయే శకం ఏదైతే ఉందో మైండ్కి సంబంధించింది. కనపడకుండా రహస్యంగా ఉండి జీవి ప్రణాళికతో సహకరిస్తూ ఉంటుంది.
సో ఇది ఊహించడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఇదే జరగబోతుంది రాబోయే కాలంలో అని ఐన్స్టీన్ లాంటి వాళ్ళు సైంటిస్టులు చెప్పారు, స్పిరిచువల్ పర్సన్స్ చెప్పారు. ఇదంతా చైనా, టిబెటు, మరి ఇండోనేషియా ఇలా అన్ని చోట్ల కూడా ముందుగానే స్పిరిచువల్ పర్సన్స్ అందరూ చెప్పి ఉన్నారట రాబోయే కాలం గురించి. పాములాగా తెలివిగా ఉండి, పాము ఎంత షార్ప్గా ఉంటుంది, ఎక్కడో శబ్దాన్ని వెంటనే వింటుంది, ఎట్లా ఎస్కేప్ అవ్వాలో అవుతుంది. పావురంలాగా అహింసతో ఉండి ఉండండి అని క్రీస్తు ఆ రోజుల్లో చెప్పింది. ఈ యొక్క ఈ fifth Dimension నాలెడ్జ్ గురించి ఆయన ఆ రోజుల్లో తెలియచేసిందంట. అసలు చాలా పేజెస్ ఆయన చెప్పిన విశేషాలు అన్నీ తెలియజేశారనమాట. రాబోయే కాలంలో ఇలా ఉంటుందనే విశేషాలు తెలియచేశారట. అలాగే హృదయంలాగే గంభీరంగా లోతుగా ఉంటుందో వారే గొప్పవారు అని చెప్పి తెలియజేశారంట. ఎవరి మేధస్సు అయితే హృదయంలాగా గంభీరంగా లోతుగా ఉంటుందో వారు గొప్పవారు అని తెలియచేశారట. సో పావురంలాగా ఎప్పుడూ స్వేచ్ఛగా విహరిస్తూ ఉండాలి, పాములాగా ఎప్పుడూ షార్ప్గా ఉండి తమను తాము రక్షించుకుంటూ ఉండాలి. మరి హృదయంతో ఎంతో గాఢంగా అందరినీ తమలో నిలుపుకొని అందరిలోనూ ఉన్న ఏకత్వాన్ని గ్రహించే ఆ యొక్క భావగర్భంగా ఉండగలగాలి. అలాంటి వాళ్ళే అందరూ నా వాళ్లే అనే ఆ భావన ఉన్న వాళ్లే గొప్ప వాళ్ళని తెలియచేశారట. కానీ అప్పుడే ఆయన వెళ్ళిపోయి రెండు వేల సంవత్సరాలైనా ఆయన చెప్పినవన్నీ కాలగర్భంలో కలిపేశారు అని తెలియజేస్తున్నారు. మామూలుగా మనిషికి ఉండే ప్రాథమిక భావాలేంటి? హింస, వ్యతిరేకత. ఇవి భూమి మీద నుంచి తొందరగా తుడిచిపెట్టుకుపోబోతున్నాయి. హింస మరియు వ్యతిరేకత ఇవన్నీ కూడా భూమి మీద నుంచి తొలగిపోతున్నాయి. ఎంతో కాలంగా తన సంస్కృతిని తానే నాశనం చేసుకున్నాడు కదా, అయినప్పటికీ ఆ బానిసత్వం నుండి విడుదలయ్యే ఘనమైన రోజు ఘనమైన రోజు దగ్గరగా వస్తుంది. తానే చేసిన ఆ తప్పుల నుంచి మళ్ళా తానే కరెక్ట్ చేసుకుని మళ్ళా అందులోని అద్భుతాలను సృజించబోతున్నాడు, స్పృశించబోతున్నాడు అని తెలియజేస్తున్నారనమాట. సో చూడటానికి విచిత్రంగా అనిపించే ఎన్నో వింతలు ఈ భూమండలం మీద జరగబోతున్నాయి. ఇప్పటి వరకు హింసావాదులుగా ఉన్న కమ్యూనిస్టులు అనుకోండి, మరి టెర్రరిస్టులు అనుకోండి, ఇంకా ఎంతోమంది, అంటే నేను ఎవరిని తక్కువ వాళ్ళు అనట్లేదు, హింసా మార్గాన్ని పట్టుకుందాం అనుకున్న వారు కూడా ప్రజాస్వామికవాదులు అయినా సరే, ఎవరైనా సరే తాము ఏ యొక్క తప్పులకు కారణమయ్యారో ఆ తప్పుల్ని ఒప్పుకోవడానికి రెడీ అవుతున్నారంట. అంటే వాళ్ళు ఒక మంచి పని చేద్దామని వచ్చారు, ఆ మంచి పని చేసే ఆ భాగంలో వాళ్ళు కొన్ని తప్పిదాలు జరిగిపోయినాయి.
ఇప్పుడు వాళ్ళు తమను కరెక్ట్ చేసుకోవాలనుకునే సమయం వచ్చేస్తుందంట. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా ఒక డాక్టర్గా అవ్వాలనుకుంటారు. ఆ అయ్యేటప్పుడు వాళ్ళకి ఎన్నో కలెక్టర్ కావాలనుకుంటారు. ఇలాంటి అనుకున్నప్పుడు ఎంతో ప్రజాసేవ చేయాలనుకుంటారు. కానీ వారికి ఎలాంటి పరిస్థితులు వచ్చేస్తాయంటే తాను నిజాయితీగా వెళ్తానంటే కుదరదు. ఆఖరికి తనని తప్పించేసే పరిస్థితులన్నా వచ్చినప్పుడు బ్రతుకు తెరువు కోసమైనా ఆ వాళ్ళ మార్గంలోనే వెళ్ళాల్సిన పరిస్థితులు ఒకప్పుడు వచ్చేసినాయి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అలా కాదు, ఆ వాళ్ళలో ఒరిజినల్గా ప్రజలకు సేవ చేయాలనే ఆ క్వాలిటీ ఏది ఉందో అది వాళ్ళని మళ్ళా పట్టి కుదిపి లేపుతుందంట. అప్పుడు అవును, నేను ఈ తప్పులు చేశాను, ఇలా నేను చెయ్యాలని వచ్చాను, వీటిని చెయ్యలేదనే ఆ అపరాధ భావాన్ని కూడా వెళ్ళగక్కుతారట. ఈ బాధ్యత సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న అసౌకర్యమైన విషయాలన్నింటినీ బయటకు తీసేయడానికి కారణమవుతుంది. అప్పుడు వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్ అంతా క్లియర్ అయ్యి ఎంతో శుద్ధమైపోతుందంట ఇలాంటివన్నీ వాళ్ళు చేయటం వల్ల. సో ఎందుకంటే మాస్టరీని పొందటానికి ఇది ఆఖరి అవకాశం. ఏంటంటే ఈ భూమండలం మీద ఇంత అద్భుతమైన అవకాశం వచ్చింది. వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఎంతో గొప్ప యోచనతోనే జన్మ తీసుకుని వచ్చారు. వాళ్ళ వల్ల తప్పిదాలు జరిగినాయి అంటే అక్కడున్న సమాజం ఇవన్నిటి వల్ల జరిగింది. ఇప్పుడు దాంట్లోంచి బయటపడకుండా అటువైపే వెళతానంటే వాళ్ళకున్న అద్భుతమైన ఛాన్స్, ఈ గోల్డెన్ ఇరాలో జీవించే హక్కు కానీ, తమలో ఉన్న లోపాలను సరిదిద్దుకోవడానికి కానీ, తాము ఒక మాస్టర్గా ఎదగటానికి అసలు ఆఖరి ఛాన్స్ అంట. అందుకని చెప్పేసి వాళ్ళందరూ కూడా మార్పు చెందటానికి సిద్ధమవుతారు, అతి త్వరలో సిద్ధమవుతారని తెలియజేస్తున్నారనమాట. అలాగే ఎవరైనా అన్యాయం జరిగినప్పుడు జరిగినదంతా మర్చిపో అని చెప్తారు కదా, ఇది ఒక వ్యక్తికి మాత్రమే కాదు. అంటే పోన్లే జరిగింది ఏదో జరిగిపోయింది, దాన్నే గుర్తుపెట్టుకోవద్దు, నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉండని ఎవరైనా సలహా ఇస్తూ ఉంటారు కదా, అది ఓన్లీ ఒక వ్యక్తిగా కాదట, కొన్ని దేశాలకు కూడా ఇలాంటివే జరుగుతున్నాయంట ఇప్పుడు. అంటే ఒకరినొకరు తిట్టుకోవటానికి కానీ, కొన్ని దేశాలు వార్తల్లోకి ఎక్కటానికి కానీ, బాధించటానికి కానీ, ప్రతీకారానికో ఆతృత పడటం లేదంట చాలా దేశాలు. అంటే ఇదివరకున్న ఆ యొక్క ఇంటెన్సిటీ తగ్గిపోయిందంట, ఆ డెన్సిటీ లేదు ఇప్పుడు. ఒకరినొకరు అంతగా ప్రయోగాలు చేసుకోవట్లేదు, ఎప్పుడు యుద్ధాలు చేద్దామని రెడీగా ఉండట్లేదట ఇప్పుడు. ఇది కొత్త శకం రాబోతుంది అనటానికే పెద్ద గుర్తు ఇది. మెల్లమెల్లగా ఆ యుద్ధాలు అవన్నీ కూడా తగ్గుతున్నాయి అని చెప్తున్నారనమాట. ఎప్పుడో నివసించిన ఒక మనిషికి తను తీసుకువచ్చిన మన ముందు నిలబెడితే, అంటే ఏదో మరి ఒక రెండు వందల సంవత్సరాలు, ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఒక మనిషి ఇక్కడ జీవించిన అతన్ని మన ముందు తీసుకొచ్చి నుంచోబెడితే, ఇప్పుడున్న మన పరిసరాలు, మన చదువులు, మన వస్త్రధారణ, మన సైన్స్ అండ్ టెక్నాలజీ చూస్తే అయ్యో బాబోయ్ ఇదేంటి ఇలా ఉంది అని ఒక ఆశ్చర్యానికి లోనవుతాడంట. అంటే అలాంటిది ఉంటుందని ఊహ కూడా లేని సంవత్సరాల్లో జీవించినారు కదా. అండ్ అలాగే మనం కూడా రాబోయే కాలాల్లో మనకు అలాగే అనిపిస్తుందంటే, ఎందుకంటే అది కూడా ఎంతో అసహజంగా అనిపిస్తుందంట మనకి ఇప్పుడు రాబోయే కాలంలో మార్పు. కానీ జరిగిపోతుంది. ఇప్పుడే ఆ వెయ్యి సంవత్సరాల క్రితం, రెండు వందల సంవత్సరాల క్రితం వ్యక్తి వచ్చి ఇప్పుడు దాన్ని చూసి ఎలా ఆశ్చర్యపోతున్నారో, మనం కూడా రాబోయే కాలంలో ఇలా ఉంటుంది అని చెప్తే మనం ఇప్పుడు అలాగే ఆశ్చర్యపోతామట. సో రాజకీయాల్లోనూ మతపరంగానూ ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఎంతో క్రూరంగా భయంకరంగా తమ పెత్తనాన్ని మాత్రమే చెలాయించాలనుకున్న ఎన్నో దేశాలు కూడా ఈ రోజున అన్నీ మర్చిపోయి ఎన్నో విషయాల్లో నింపాదిగా భరిస్తూ మిగతా వారిని కూడా పక్షపాతం లేకుండా సహకారంతో ఉండటానికి అంగీకరిస్తున్నాయి. ఈ మార్పు చాలా అద్భుతంగా జరుగుతుంది. మతపరంగా కూడా ఇలాంటి ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. మనుషులు అడ్డుగోడలను, నమ్మకాలను మధ్యలో ఉన్న వ్యతిరేకతను తొలగించుకుని మరి అందరినీ స్నేహంతో సమతాస్థితిలో ఉండేలా చూసుకోవటానికే ప్రయత్నిస్తున్నారు తప్ప ఇంకా ఇంకా పాతకాలంలో లాగే ఉండట్లేదు అంటారు. మీరు అబ్జర్వ్ చేస్తేనే ఇదివరకు మరి చిన్న చిన్న రాజ్యాలుండి ఎప్పుడూ యుద్ధాలతోనే ఎక్కడో చోట జరుగుతుండేవి. ఇప్పుడు మెల్లమెల్లగా ఉన్నాయి, లేవనట్లేదు, కానీ ఎయిటీ పర్సెంట్ తగ్గినాయి అంటండి యుద్ధాలు. అంటే ట్వంటీ పర్సెంట్కి వచ్చినాయి అంట. అంత మార్పు ఈ భూమండలం మీద ఆల్రెడీ జరిగింది అని తెలియజేస్తున్నారు. ఇక భవిష్యత్తు ప్రభుత్వం అనే అంశంలోకి మనం వచ్చాం ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు మనం ఒకదాన్ని ఒక దారిని కనుగొన్నాం కదా, అది పరివర్తన అనే దారి. ఏం దారి అయ్యా అంటే మనం అందరం ఉన్న దారిని వదిలి కొత్త దారిలోకి వెళ్ళటాన్నే పరివర్తన అంటారు కదా. ఈ పరివర్తన దిశను దారిని, లక్ష్యాన్ని మనమే కనుక్కున్నాం, ఎవరో కాదు. ఎందుకంటే మనకి శాంతి కావాలి, స్వతంత్రత కావాలి అనుకోవటం వల్లనే ఇదంతా దొరికింది. ఈ మార్గంలో ముందు వెళ్ళటానికి కూడా బలవంతంగా తోయబడతారా లేక బాధించబడతారా అంటే, మనం ఏది తెలుసుకోవాలని ఉత్సాహంగా సిద్ధంగా ఉన్నామో అప్పుడు బలవంతమేమి ఉండదు. వద్దు మనకి ఇదంతా, ఈ మార్పును నేను అంగీకరించుకోను అన్నప్పుడే మీకు అది బాధగా ఉంటుంది. ఇప్పుడు ధ్యానాన్ని శాస్త్ర పరిశోధన ఆక్రమించింది. అంటే సైన్స్ పరంగా కూడా ఈ ధ్యానంలో వచ్చే వాటి మీద పరిశోధనలు చేస్తున్నారు అని తెలియజేస్తున్నారు. ధ్యానం యొక్క థియరీ ఆధారంగా సైంటిస్టులు కిరణాలను, ప్రకంపనాలను పరిశోధిస్తున్నారు. ఎంతోమంది మరి సాధన చేసిన వాళ్ళు మరి తమ యొక్క ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయో గుర్తించడానికి తమ శరీరాన్ని అందించారు. ఎంతోమంది బుద్ధిస్ట్ మాంకులు, మన పైలట్ బాబా గారు, మరి స్వామి రామ, ఇలాంటి వారందరూ ఆ ప్రయోగాలకి అంగీకరించి తాము అక్కడ కూర్చుని సాధన చేస్తూ ఏదైనా మీరు రీసెర్చ్ చేయండి అని తెలియచేశారు కదా. అలాంటివన్నీ ప్రయోగాలు చేయటానికి సైన్స్ సైంటిస్టులు కూడా రెడీగా ఉన్నారట. ఇక ఒకే ప్రకంపనల మధ్య ఉండే ఆకర్షణ గురించి పరిశోధిస్తున్నారు. అలాగే నాలుగవ పరిధి ప్రకంపనలన్నీ విశ్వంలో ఎక్కడ ఉన్నా కూడా ఒకదానికొకటి ఆకర్షించబడుతూ ఉంటాయి. ఒక రకమైన ప్రకంపనకు మన మైండ్ స్థిరంగా ఉన్నట్లయితే ఆ యొక్క ప్రకంపనలు మనం రిసీవ్ చేసుకోగలుగుతాం. ఎప్పుడు సాధ్యమవుతుంది? మనం ఎప్పుడు నిత్యము సాధన చేస్తూ ఉండగలిగినప్పుడు, ధ్యాన స్థితిలో ఆ యొక్క మైండ్ని శూన్యం చేసినప్పుడు ఇవంతా మనం కూడా రిసీవ్ చేసుకోగలుగుతాము. మన రెండు కళ్ళు ఒక్కకన్నుగా మారినప్పుడు మన శరీరం పూర్తి కాంతితో నిండుతుంది. మొదట్లో కూడా తెలియచేశారు కదా, జీసస్ క్రీస్తు చెప్తారు కదా, ఇది సున్నితంగా శక్తివంతంగా అర్చనా కార్యక్రమంలోకి వెళ్ళిపోతుంది. అది ఎప్పుడైతే మనం కాంతి జీవులంగా మారుతామో మనం విశ్వమంతటినీ ఒక దైవమైన డివైన్ ప్రేమలోకి ఒక అర్చనా స్థితిలోకి వెళ్తామని తెలియచేశారు కదా. అది ఈ భవిష్యత్తుకి పునాది అదే అని చెప్తున్నారనమాట. సో ఇలా చూసినప్పుడు మొదట సబ్జెక్టు పరంగా మనకు భవిష్యత్తులో వచ్చే మార్పులను చూద్దాం. ఇక్కడ మొదటిగా తగాదాలు, యుద్ధాలు, మానవులకు భయభ్రాంతులను చేసేవన్నీ కూడా మెల్లగా తగ్గడం మొదలైనయి. భవిష్యత్తులోకి పోయిన శాంతియుతంగా సురక్షితంగా ఉండాలంటే శక్తివంతంగా సుపీరియారిటీ ఉండే ప్రభావితం అంతా కూడా తగ్గిపోతూ మెల్లగా యుఎన్ అంటే యునైటెడ్ నేషన్స్కి అలాంటి వాటికి అన్నిటికీ ఒక శక్తినిచ్చేసి ఆ దేశమే అందరినీ పరిపాలించాలి ఇలా కాకుండా అన్నీ కలిపి యునైటెడ్ నేషన్స్ అంటే ఏంటి, అన్నీ యూనిటీగా రావటం, ఇలాంటివన్నీ ఒక్కొక్క దేశము ఒక్కొక్క రకంగా ఒక యునైటెడ్ అవుతూ, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ రష్యా లేకపోతే యూరోప్, ఇలా అన్నీ ఒక్కొక్కటి తమ చిన్న చిన్న రాజ్యాలు కలుపుకుంటూ, మన భారతదేశం కూడా అంతే, చిన్న చిన్న రాజ్యాలు కలుపుకుంటూ మెల్లగా ఒక దేశంగా కలిసాం కదా. రాబోయే కాలంలో మెల్లగా ఈ రాజ్యాలు ఈ కలిసినట్లుగా కొన్ని దేశాలు కలవటం అలా మెల్లగా మొదలవుతుందంట. ఎన్నో కష్టాలు పడి ప్రయత్నించిన తర్వాత ప్రారంభం అనేది జరిగింది. మరి మొదటి ప్రయత్నంలో మూడు నాలుగు దేశాలతో ఇది జరగటం మొదలు పెడుతుంది. ఇంతకు పూర్వం మనకు సాధ్యం కావన్న విషయాలు ఎన్నో జరగబోతున్నాయి. సో ప్రపంచం అంతా ఒకే మార్కెట్ అనేది నడపబడబోతోంది అని తెలియజేస్తున్నారు. మొదట్లో అన్ని దేశాలకి ఇది కాబో కాబో కాకపోవచ్చు, కానీ మూడు నాలుగు దేశాలు కలిపి మెల్లమెల్లగా ఇలాంటివన్నీ సాధన చేసి, అంటే సాధన అంటే ధ్యానం అని కాదు, ప్రయత్నాలు చేసి ఇవన్నీ ఒక కూడబెడతాయంట. అంటే దాంట్లో భాగంగా మొదటిది ఒక యునైటెడ్ కరెన్సీ. అంటే ఆ నాలుగు దేశాలు ఐదు దేశాలు, అవి అమెరికా దేశాలు అవ్వచ్చు, రష్యా అవ్వచ్చు, ఇంకెక్కడన్నా అవ్వచ్చు, కానీ కొన్ని కంట్రీస్ అన్నీ కలిపి ఒక కరెన్సీనే వాడుతూ ఉంటాయంట. వేరు వేరు దేశాల మధ్య ఉండే కరెన్సీ మొదట సమానం అవుతుంది. అండ్ ఎలా లేదంటే మన ఇండియన్ కరెన్సీకి యూరోస్కి లేకపోతే డాలర్స్కి ఎంత తేడా ఉంటుందో మనం ఫీల్ అవుతూ ఉంటాం కదా. అక్కడికి వచ్చేసరికి కొంతకాలానికి ఇలాంటి వ్యత్యాసం లేకుండా అయిపోతుంది. అలాగే ప్రపంచమంతా ఒకే డబ్బుని ఉపయోగిస్తారు. అలాగే సుంకాలు అంటే ట్యాక్సెస్, సాంప్రదాయాలు ఇవన్నీ ఎత్తివేయబడతాయి. అంటే ఒక్క ఊర్లోనే ఊరికే రోడ్డు మీద మనం కారు వేసుకెళ్తున్నామంటేనే టోల్ గేట్ ఉంటుంది. అలాగే మరి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ట్యాక్స్ అవన్నీ కట్టాల్సి వస్తుంది. రాబోయే కాలంలో ఇలాంటి ఎలాంటి ట్యాక్సెస్ ఎలాంటి సంప్రదాయాలు ఉండబోవు అని తెలియజేస్తున్నారు. ఇంతకుముందు గొప్పగా ఉన్న విషయాల్లో దేశాలన్నీ తమ ప్రత్యేకతను ఇప్పుడు కోల్పోతాయి. మా దేశంలో పెట్రోల్ ఉందండి, మా దేశంలో ఈ గోధుమలకి మా దేశం ప్రత్యేకత అండి, మేము ఎంత రేట్ అంటే మీకు అంతే, అట్లా ఒక గర్వంతో ఉన్న దేశాలు ఇప్పుడు వారికి అది ఉంది అనే గర్వం పోతుందట. అయితే జాతిని చూసి గర్వపడటం మాత్రం అదృశ్యం కాదు, కానీ వాళ్ళు దానిని ఒక అద్భుతమైన ప్రేమతో కూడిన గర్వంతో చూసుకుంటారు. అంటే వాళ్ళ దేశాన్ని తక్కువ చేసుకుంటారని అర్థం కాదు. ఈ దేశంలో పండింది అందరిదీను, అక్కడ దొరికిన పెట్రోల్ అందరిదీను, ఇలాంటి భావనే ఉంటుంది తప్ప మళ్ళా తక్కువతనం కాదు ఇక్కడ చెప్పేదనమాట. అలాగే జాతిని చూసి గర్వపడటం అనేది మాత్రం ఉంటుంది తప్పకుండా. దీనికి విరుద్ధంగా ప్రతి దేశం కూడా ఆదర్శవంతమైన సంయుక్తమైన జాతీయతను, సంయుక్త జాతీయత, యునైటెడ్ నేషన్స్ అంటే అంటే అందరూ కలిసి జీవించేలాంటి ఒక దేశంలోని పరిస్థితులన్నీ అన్ని దేశాల్లో కలుస్తాయి అని చెప్తున్నారు. సో యునైటెడ్ జాతీయత ఉదాహరణగా చూపించాలనుకుంటారు. అంటే మేము కూడా ఇలా అందరితో కలిసి జీవించాలనుకుంటున్నాం అనుకుంటూ మెల్లమెల్లగా ఒక్కొక్క దేశం వచ్చి ఆ దేశాలతో కలుస్తూ మొదలు పెడుతుందట. అందరూ ఈ కొత్త శకం నాగరికతను తమకు వీలైన సహాయం చేస్తూనే ఉంటారు. ఎంత అవకాశం ఉంటే అంత ఈ ప్రపంచానికి మనం మంచి చెయ్యాలి అనే భావనతోటి మార్పు వస్తూ ఉంటుందంట. ప్రజలకు జీవించాలనే కోరిక కలుగుతుంది చాలామందికి. మరి ఇప్పుడు చూడండి, మీరు ఊరికే ఇండియాలోనే చూసుకుంటే మరి కశ్మీర్ వెళ్ళారంటే అక్కడ ప్రజలు ఈరోజు ఉంటామా పోతామా తెలియదు అన్నట్టుగా ఎంత కష్టపడుతుంటారు కదా. మరి యుద్ధం ముగిసిపోయింది, పాకిస్తాన్ ఎప్పుడూ ఈ దాడులు చేయదు, ఇండియా కూడా పాకిస్తాన్ మీద దాడులు చేయలేదన్నారనుకోండి, ఆ బోర్డర్లో ఉండే ఆ ఊర్లో వాళ్ళందరూ ఎంత ఊపిరి పీల్చుకుంటారు. ఒక కశ్మీర్ కాదు నేను చెప్పింది, ఇరానో ఇరాకో ఇలా ఏ దేశంలో యుద్ధం జరుగుతుందో ఆ దేశంలో ఇంకా లైఫ్లో ఎప్పటికీ యుద్ధం లేదు అని ప్రకటించారనుకోండి, అప్పుడు వాళ్ళలో ఒక ఆనందము లేదంటే జీవించాలనే కోరిక మొదలవుతాయంట. లేదంటే ఎందుకొచ్చిన గోల, ఇక్కడి నుంచన్నా వలసన్నా వెళ్ళిపోదాం, వలస వెళ్తే అక్కడ మళ్ళీ మనల్ని బానిసలుగానే చూస్తున్నారు, ఆ జీవితం కూడా వద్దు అని చనిపోదాం అనుకుని ఇలా అనుకున్న వాళ్ళందరిలో కొత్త ఆశలు చిగురిస్తాయన్నమాట ఇలాంటివన్నీ జరిగితే. అలాగే కొత్తగా దేశాలన్నీ కలిసిపోవటం వల్ల మూలకంగా ఇంకా ప్రపంచంలో యుద్ధం వస్తుందనే భయం నుంచి ప్రజలు బయటపడతారు. నెమ్మది నెమ్మదిగా ఈ యుద్ధ భయాలు మనుషుల నుంచి, అంటే యుద్ధం లేదని తెలియజేసిన ఆ భయాలు కొన్ని తరతరాలుగా లోపల పడిపోయింది. ఎన్ని సంవత్సరాలుగా యుద్ధాలు జరుగుతాయో మన చిన్నప్పటి నుంచి వింటున్న దేశాల్లో కొన్ని.
అలాంటివి భయాలు కూడుకుపోయి ఉన్నాయి తరతరాల నుంచి. మెల్లగా వాటి నుంచి కూడా, లోపల నుంచి కూడా వాళ్ళు హీల్ అవుతారనమాట. మొత్తంగా చెప్పాలంటే జీవిత రంగులు జీవితం అంతా రంగులమయంగా ఉంటుంది. యుద్ధాలకు సంబంధించిన సాధనాలను, అంటే యుద్ధ విమానాలను, లేకపోతే సబ్మెరైన్స్ వీట ఇలాంటి వాటిని అన్నిటిని, తర్వాత గన్స్ లేకపోతే బాంబ్స్ ఇలాంటివి ఏవేవైతే తీసుకున్నారో వాటి అన్ని ఫ్యాక్టరీలు మూసివేయబడతాయంట. అంటే అవి తయారు చేయటం అనే ఫ్యాక్టరీలే మూతపడిపోతాయంట. అంటే ఇక మీదట అలాంటివన్నీ తయారు చేయబోరు. మనం ఇప్పుడు తెలుసుకుంటే ఎలా ఉంటుంది, ఏ కంట్రీలోనా అణుబాంబు ఉండే ఉంటుంది ప్రతి ఒక్క కంట్రీకి అని చెప్పి ఒక భోగట్టా ఉంటుంది కదా. అంటే ఆ కంట్రీ దగ్గర జోలికి వెళ్తే ఆ బాంబు వేస్తే అక్కడ ఎంత మంది ప్రజలు నాశనం అయిపోతారు, అక్కడ భూమి పంటలు కూడా పండదు కొన్ని సంవత్సరాల వరకు. ఇలాంటి దారుణాలు జరుగుతాయో తెలుసు కదా. అలాంటిది అలాంటివేమీ ఏ కంట్రీలోనూ జరగవని తెలిసినప్పుడు అది ఆ జీవితం ఒక రంగులమయంగా ఉంటుంది అని తెలియజేస్తున్నారనమాట. ఇంకా వాటికి సంబంధించిన ఏదైనా వేరే రకంగా మంచి ఉపయోగకరమైన పనుల కోసం వాటిని వాడతారు. అలా ఫ్యాక్టరీలు, ఈ యొక్క విమానాలు లేకపోతే ఈ షిప్పులు వీటిని మరొక విషయాలకు వాడుకుంటూ మొదలు పెడతారంట. అంటే వాటిలో సరుకులు వాడుకోవడానికో, మనుషులు తీసుకెళ్ళటానికో, ఏమంటారు రెస్క్యూ తీసుకోవడానికో ఇలాంటి వాటికి వాడుకుంటారు. ఆ కంపెనీల్లో పనిచేసే వారిని వేరే రకమైన పనుల్లోకి మారుస్తారు. ఇంకా సోల్జర్స్ గానో, లేకపోతే క్యాడెట్స్ గానో, లేకపోతే ఈ తయారు చేసే ఫ్యాక్టరీలో ఉన్న వ్యక్తుల్లో వీళ్ళందరికీ వేరే వేరే వృత్తులలో నియమించడం జరుగుతుంది. అంటే ఇదంతా తీసేస్తే వాళ్ళు నిరుద్యోగులైపోతారు, అలాంటిది కూడా లేదు అని చెప్తున్నారు. ప్రపంచ ప్రభుత్వ పాలన వచ్చిన తర్వాత సాంఘిక పునర్నిర్మాణాలు చేస్తారు. అంటే సొసైటీ పరంగా కూడా ఎన్నో అద్భుతమైన నిర్ పునర్నిర్మాణాలు జరుగుతాయి. అంటే మార్పులు చేర్పులు ఎన్నో జరగబోతాయి. ప్రతి మురికివాడను తిరిగి నిర్మించటానికి చాలా ధనం అవసరమవుతూ ఉంటుంది. ప్రతి పల్లెటూరులోనూ టౌన్లోనూ గర్వపడే రీతిలో తయారు చేస్తారు. సో మన భారతదేశంలో దట్టు మన సౌత్ ఇండియాలో మన రైల్లో వెళ్తున్న మరి పక్క ఆ ట్రాక్ దగ్గర చూస్తూ ఉంటేనే మనకి ఎంత తెలుస్తుంది, మరి ఎంత పోవర్టీ ఉంది, ఎంత మురికివాడలు ఉన్నాయి, ఇలా అనిపిస్తూ ఉంటుంది కదా. రాబోయే కాలంలో మరి పల్లెటూర్లు, పట్టణాలు మరి అన్నీ కూడా ఎంతో అద్భుతంగా నవీకరణ చేయబడతాయి అని తెలియజేస్తున్నారనమాట. వీటిని శాస్త్రీయంగా అభివృద్ధి పరిచి సత్యవంతంగా ఉండేలాగా చేస్తారు.
అలాగే ఏమాత్రం నిరోధం లేకుండా సరిపడనంత సరిపడినంత ఎంత కావాలో అంత ఆహారాన్ని అన్ని వైపులకు అందేలాగా చూస్తారు. దీనికి ఒక ప్రపంచ కేంద్రీయ కమిటీ అనేది ఒకటి వస్తుంది. అంటే ఎక్కడెక్కడ ఏ గ్రెయిన్స్ పండుతున్నాయి, వాటి వివరాలంతా కలిపి ఏ ఏ దేశాలకు ఏ ఏ ప్రాంతాలకు ఎంతెంత అవసరమవుతుందో యునైటెడ్గానే కౌంట్ చేసి ఆయా ప్రాంతాలకు అదంతా పంపించబడుతుంది. ఏదో అమ్మకంలా కాదనమాట. మనం పండించే అమ్మేద్దాం అన్నట్టు కాదు, ప్రభుత్వమే వీటన్నిటి బాధ్యత తీసుకుంటుంది. అప్పుడు ఎక్కువ మంది పోషకాహారం లోపం అనేది లేకుండా, పోషకాహార లోపంతో దయనీయ స్థితిలో బాధపడేవారనేవారే ప్రపంచంలో కనిపించరు. అలాంటి అద్భుతమైన స్థితులు రాబోతున్నాయి అంటున్నారు. అలాంటి రోజులు రావాలనే మనందరం కూడా విష్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మనం అలాంటి పరిస్థితులను ఎన్నో చూస్తున్నాం. దాని కారణంగా ఎన్నో దోపిడీలు అవన్నీ చేసి వాళ్ళ జీవితాలు బాగుపరచడం కోసం ఎన్నో తప్పులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని ఉపయోగించుకుని ఎదుగుతానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఉన్నారు. ఇలాంటివన్నీ లేని అద్భుతమైన సామరస్యమైన జీవితాన్ని మనం ఊహిద్దాం. మన రాబోయే కాలం ఇలాగే ఉండాలని మనం అందరం సంకల్పాలు చేసుకున్నప్పుడు అది సాధ్యమవుతుంది. అదే కదా స్టాన్లీ మాస్టర్ చెప్తున్నారు, నువ్వు దాన్ని ఊహించు, అది నీ ముందు నిలబెట్టబడుతుంది. నువ్వు క్రియేటర్వి, నువ్వు క్రియేట్ చెయ్యి, ప్రార్థించటం కాదు. నాకు ప్రభువా నన్ను బాగా రక్షించు అని కాదు, నువ్వు ఒక క్రియేటర్గా ఒక క్రియేషన్ చెయ్యి అని తెలియజేస్తున్నారు. టార్కమ్ సిరిడారియన్ గారు కూడా తెలియజేస్తారు, మనం క్రియేటర్స్ని క్రియేట్ చేయటానికి వచ్చామని. మరి ఇలాంటి భవిష్యత్తుని మనం క్రియేట్ చేస్తే రాబోయే కాలంలో ఆకలి చావులు కానీ అలాంటి ఏది ఉండకుండా అద్భుతంగా అందరూ ఆరోగ్యంతో సంతోషంతో ఉంటారు. సో ఇదండి అద్భుతంగా దేశాలన్నీ కలిసి యునైటెడ్ స్టేట్స్గా కంట్రీస్గా కలిసి ఒకే ప్రభుత్వంగా మారే రోజు వచ్చి మన ప్ర మన యొక్క జీవితాల్లో అంత గొప్ప మార్పు రాబోతుందని ఊహిద్దాం. మరి ఇక్కడితో ఈరోజు ఆపుకుందామా? వచ్చే రోజు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మంచి ఇంకా అద్భుతమైన విషయాలు తెలుసుకుంటూ ముందుకెళ్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.